నమస్కారం. మంగళవారం రుణబాధల నివారణకు అనుకూలమైన రోజు. మంగళవారం సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించడం ద్వారా, ప్రత్యేకమైన మంత్రజపం చేయటం ద్వారా తీవ్రమైన అప్పుల బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఎవరైనా అప్పులు ఎక్కువగా ఉన్నట్లయితే అప్పుల నుంచి తొందరగా బయటపడటానికి మంగళవారం శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో పూజారికి కానీ పంతులు గారికి కానీ 1 కేజీ ఎర్ర కందిపప్పు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి దానం ఇవ్వాలి. అలా దానం ఇచ్చిన తర్వాత శివాలయంలో శివుడి చుట్టూ 9 ప్రదక్షిణాలు చేస్తూ ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః. ఇది మంత్రం. ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః. ఈ మంత్రం చదువుతూ శివాలయంలో 9 ప్రదక్షిణాలు చేయటం ద్వారా, 1 కిలో ఎర్ర కందిపప్పు శివాలయంలో పూజారికి దానం ఇవ్వటం ద్వారా తీవ్రమైన రుణబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. 9 మంగళవారాలు ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే ఇంట్లో వాయువ్య దోషాలు ఉన్నప్పుడు ఆ ఇంట్లో అప్పులు ఎక్కువ అవుతాయని వాస్తుశాస్త్రంలో చెప్పారు. ప్రతి గృహంలో కూడా వాయువ్యం అనేటటువంటిది అప్పులకి సంబంధించినటువంటి దిక్కు. వాయువ్యంలో ఇంట్లో దోషాలు ఉంటే ఆ ఇంట్లో సభ్యులకి అప్పులు ఎక్కువగా అవుతూ ఉంటాయని వాస్తుశాస్త్రంలో చెప్పారు. అలాంటప్పుడు వాయువ్య దోషాలన్నీ పోగొట్టుకొని అప్పుల నుంచి బయటపడటానికి మీ గృహంలో వాయువ్యం మూల ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ నీళ్లలో ఒక పాలరాయిని ఏర్పాటు చేసుకోవాలి. వాయువ్యం మూల ఇంట్లో పాలరాయి ఉంటే గనక ఆ ఇంట్లో అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే తీవ్రమైన అప్పుల్ని పోగొట్టే శక్తి అశోక చెట్టుకు ఉంటుందని మనకి ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అశోక చెట్టు గొప్పతనం భవిష్య పురాణంలో చెప్పారు. పార్వతీ పరమేశ్వర్లకు ఎంతో ప్రీతిపాత్రమైనది అశోక చెట్టు. పార్వతీదేవి సాక్షాత్తు అశోక చెట్టు స్వరూపమని, పరమేశ్వరుడికి అశోక చెట్టు అంటే ప్రియమని భవిష్య పురాణంలో చెప్పారు. కాబట్టి ఎవరికైనా అప్పులు ఎక్కువగా అవుతూ ఉన్నట్లయితే ఇంటి ముందు కుండీలో కొన్ని రోజుల పాటు అశోక చెట్టు పెంచుకోండి. అయితే అశోక చెట్టు చాలా పెద్దదిగా పెరుగుతుంది కాబట్టి కొన్ని రోజులు ఇంటి ముందు అశోక చెట్టు పెరుగుతూ వచ్చిన తర్వాత దాన్ని ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో వదిలి రండి. ఇంటి ముందు కుండీలో అశోక చెట్టు క్రమక్రమంగా పెరుగుతూ ఉంటే మీకున్న అప్పులన్నీ క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇంకా మీకు వీలైతే మంగళవారం పూట అశోక చెట్టు దగ్గర శివపార్వతుల చిత్రపటం ఉంచి దానికి బొట్లు పెట్టి శివపార్వతుల చిత్రపటం దగ్గర దీపం పెట్టండి. ఇలా 9 మంగళవారాలు అశోక చెట్టు దగ్గర శివపార్వతుల చిత్రపటం ఉంచి దీపం పెడితే క్రమక్రమంగా పెద్ద మొత్తంలో ఉన్న అప్పులన్నీ తగ్గిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే మంగళవారం సాయంత్రం ఇంట్లో ఉన్న గదుల్లో ఒక ప్రత్యేకమైన సంప్రోక్షణ చేస్తే కూడా చాలా వరకు అప్పులు తగ్గిపోవటానికి ఆస్కారం ఉంటుంది. మంగళవారం సాయంకాలం పూట ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ ఏం చేయాలంటే ఒక బకెట్ తీసుకొని ఆ బకెట్లో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో కొద్దిగా ఆవు పాలు కలపాలి, ఆవు పెరుగు కలపాలి.
2-3 ఆవు నెయ్యి చుక్కలు కలపాలి. ఆ తర్వాత ఆవు పంచకం 2-3 చుక్కలు ఆ నీళ్ళల్లో కలపాలి. రాళ్ల ఉప్పు కొద్దిగా కలపాలి. వీటన్నిటినీ కూడా ఆ నీళ్ళల్లో కలిపిన తర్వాత ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అన్ని మూలల ఆ ఇల్లు మొత్తం కూడా సకారాత్మక శక్తి పెరిగే విధంగా వీటన్నిటినీ కలిపిన నీళ్లు సంప్రోక్షణ చేయాలి, అంటే చల్లాలి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పంచకము, రాళ్ల ఉప్పు, ఈ ఐదింటిని కూడా బకెట్లో ఉన్న నీళ్ళలో కలిపిన తర్వాత ఆ నీళ్లు మంగళవారం సాయంకాలం ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో 4 మూలల సంప్రోక్షణ చేయండి, చల్లండి. అలా చల్లిన తర్వాత ఇంటి ముందు గుమ్మం బయట ఆవ నూనెతో దీపాన్ని వెలిగించండి, లేదా విప్ప నూనెతో దీపాన్ని వెలిగించండి. ఈ ప్రత్యేకమైన విధి విధానం మంగళవారం పాటిస్తూ ఉన్నట్లయితే 9 మంగళవారాలు ఈ విధి విధానం చేస్తే పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల నుంచి కూడా ఏదో ఒక విధంగా ధనం వచ్చి ఆ సమస్యల నుంచి బయటపడవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే మంగళవారం మీ ఇష్టదైవం దగ్గర ఇంకొక విధి విధానం పాటిస్తే కూడా రుణబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ విధి విధానం ఏంటంటే, మీ పూజా మందిరంలో ఇష్టదైవం చిత్రపటం దగ్గర ఒక గులాబీ రంగు వస్త్రం ఉంచండి. ఆ గులాబీ రంగు వస్త్రంలో పసుపు, కుంకుమ, 11 రూపాయి బిళ్ళలు ఉంచండి. కొన్ని తెల్ల జిల్లేడు పూలు కూడా ఉంచి మూట కట్టండి. ఆ మూటని మీ ఇష్టదైవం చిత్రపటం పాదాల దగ్గర ఉంచి మంగళవారం నుంచి ప్రతిరోజు కూడా ఇష్టదైవానికి పూజ చేసేటప్పుడు ఆ మూటకు కూడా పూజ చేయండి. కొద్దిగా పుష్పాలతో పూజ చేయటం, ధూపం వేయటం, ఆ మూటకు అగరబత్తులు చూపించటం ఇలా చేయండి. ఇలా చేస్తూ ఉంటే క్రమక్రమంగా రుణబాధల నుంచి బయటపడవచ్చు. రుణబాధలు చాలా వరకు తీరిపోయాక ఆ మూట విప్పి మూటలో ఉన్నటువంటి 11 రూపాయి నాణేలు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. ఆ మూటలో ఉన్నటువంటి జిల్లేడు పూలు ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి. ఈ పరిహారం పాటించడం ద్వారా కూడా క్రమక్రమంగా రుణబాధల నుంచి బయటపడవచ్చు. అలాగే మంగళవారం సాయంకాలం పూట చిన్నపిల్లలకు తీపి పదార్థాలు పంచిపెడితే కూడా చాలా వరకు రుణబాధల నుంచి బయటపడవచ్చు. 9 మంగళవారాలు సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత చిన్నపిల్లలకి తీపి పదార్థాలు, స్వీట్లు కానీ చాక్లెట్లు కానీ ఇలాంటివి పంచిపెడుతూ ఉంటే కూడా కుజుడు ప్రసన్నమవుతాడు. కుజుడు ప్రసన్నమవటం ద్వారా రుణబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి శివాలయంలో మంగళవారం 1 కేజీ ఎర్రకందిపప్పు పూజారికి కానీ పంతులకు కానీ దానం ఇచ్చిన తర్వాత ఏ మంత్రం చదువుకుంటూ శివాలయంలో ప్రదక్షిణలు చేస్తే రుణబాధల నుంచి బయటపడవచ్చు. ఇంకొకసారి చూద్దామా మరి. ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః. మంత్రజపం చేయండి, పరిహారాలు పాటించండి, రుణబాధల నుంచి సులభంగా బయటపడండి. స్వస్తి.